Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, చూడగానే నా చేతిలో ఉన్న వెలుగును తాకు బిడ్డ. ఎంత కష్టం ఉన్నా కూడా నీకు ఆ కష్టాన్ని మయమర్పించి సుఖం అనేది, శుభవార్తలు అనేది అందిస్తానని చెప్పి బాబాగారు మనకు మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బిడ్డ, ఎంతో కష్టపడుతున్నావు, ఎంతో శ్రమ చేస్తున్నావు. నీ తల్లిదండ్రులుగా నీ కష్టాన్ని చూసి ఎంతో బాధపడుతున్నాను. కానీ ఇక నీకు అలాంటి దిగులు నీకు రానివ్వనమ్మా. నీ కష్టాన్ని కరిగించి, నీ బాధలు తొలగించి, నీకు పట్టిందల్లా బంగారం చేస్తాను. నీ జీవితం ఎటు వెళ్తుందో అని నువ్వు బాధపడుతున్నావు కదా, అలా ఎటు వెళ్ళనివ్వకుండా నీ జీవితంలో వెలుతుర్ని అందిస్తాను. కానీ బాబా, నాకు బంగారం లాంటి జీవితం రాస్తున్నావా, నాకు అలాంటి అద్భుత యోగం అనేది ఉందా అని నువ్వు విచారిస్తూ నన్ను అడుగుతున్నావు. ఉంద తల్లి, బంగారు జీవితం నేను రాసిపెట్టాను. నిన్ను ఎవరి బాధ పెట్టి అవమానించారో వారు నీ దగ్గరికి వస్తారు. ఇన్ని రోజులు నువ్వు పడ్డ కష్టానికి ముగింపు దొరుకుతుంది. ఈ రెండు మాటలు ఎప్పుడు కూడా నువ్వు మరువద్దు. అదే శ్రద్ధ, సబూరి. ఇవే నీ జీవితంలో నిన్ను ముందుకు నడిపించే అద్భుత సాధనాలు. నీ జీవితం సార్థకం అవ్వడానికి ఇవే ముఖ్యమైనవి. నువ్వు ఈ వెలుతురును తాకిన నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఎప్పుడు కష్టం వచ్చినా కృంగిపోవద్దు. నీ జీవితం బాగుంటుందమ్మా. అలా బాధ కష్టం వచ్చినప్పుడు sai అని ఈ బాబాని తలుచుకో. నీకు కావలసిన బలాన్ని, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని కూడా అందిస్తాను. నా బిడ్డపై ఎవరైనా సరే ఏదైనా చెయ్యాలన్నా, నా బిడ్డను తాకాలన్నా నేను అనుమతించను. నీ ప్రయత్నం ఏదైతే చేస్తున్నావో అది నీకు అనుకూలంగా మారుస్తాను. ఎలాంటి పని నువ్వు తలపెట్టినా అది జరిగేలా నేను చేస్తాను. నీ పనిలో ఇష్టం చూపించి చేయి. అంటే అందులో తప్పక నువ్వు ఇష్టం చూపించావు అంటే విజయం వస్తుంది. ఎప్పుడు కూడా ఇతరుల మీద ఆధారపడవద్దు. నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకో, తప్పక గెలుస్తావు. ఇక నుంచి ఎలాంటి కష్టాలు కూడా ఉండవులే. నిన్ను ఎవరూ పట్టించుకోలేదని నీ చుట్టూ ఉన్నవారే నీ గెలుపు ఎదురు చూసి ఓర్వలేకున్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండు తల్లి. ఎందుకంటే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా నువ్వు ఒదిగి ఉండటం వల్ల భగవంతుడే నీకు సహకారం చేస్తాడు. ఇతరులు నమ్ముకున్నావనుకో వెన్నుపోటు పొడుస్తారు. భగవంతుని నమ్ముకుంటే నీకు ఆశీర్వచనం ఇస్తాడు. ఈ sai ప్రతి మాట నువ్వు ఆచరించు తల్లి. తప్పకుండా శ్రద్ధ సబూరితో ఉండు. ఎవరిని కూడా అంత ఈజీగా తేలిగ్గా నమ్మవద్దు. ఈ మాటలు నువ్వు ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. ఈ sai ఆశీస్సులు నీకుంటాయి. బంగారు భవిష్యత్తు నీకు తప్పక నేను అందిస్తాను.
నన్ను నమ్మిన భక్తులకు నేను అందించే ప్రతి విషయం కూడా అది బంగారు బాటలా ఉంటుంది. ఈ దీపం ఎంత వేడిగా ఉన్నా అందులో వెలుగు మాత్రం ప్రకాశవంతంగా ఉంటుంది. నీకు ఆ వెలుతురు మాత్రమే నేను అందిస్తాను. అందుకు తగ్గ వేడిని తట్టుకోలేవు కదా నువ్వు, అదంతా కూడా sai మటుమాయం చేస్తాను. అంటే నీ జీవితంలో ఉన్న వెలుగు ప్రకాశం మాత్రమే నీకు అందుతుంది. నీ జీవితంలో నువ్వు పడుతున్న కష్టాలు అవన్నీ కూడా నిన్ను పడనివ్వకుండా నేను కాపాడుకుంటాను. దీపం వెలుతురు ఉన్నంత వరకే కదా వెలుగు ఉంటుంది. దీపం వెలుగుతున్నంత వరకే వెలుగు ఉంటుంది. కాబట్టి నువ్వు ఎప్పుడైతే నమ్మకాన్ని మాత్రమే నువ్వు నమ్ముకుంటావో నీ జీవితంలో శుభం ఉంటుంది. అందువల్ల నువ్వు అనుకున్నది ఇష్టపడటం లేదు, నీ కుటుంబ సభ్యులే నిన్ను ఇష్టపడటం లేదు, నీ మంచితనాన్ని దూరం చేస్తున్నారు, అందరూ నిన్ను అపార్థం చేసుకుంటున్నారు అని నువ్వు బాధపడవద్దు. ఇప్పుడు బాధగా ఉన్నా కూడా కొద్ది కొద్దిగా ఆ బాధ మర్చిపోయి ఆనందంగా జీవిస్తావు. ఇక నువ్వు ఏది మాట్లాడినా కొంచెం ఆలోచించి మాట్లాడు, తొందరపడవద్దు. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న నీ కోరిక తప్పక తీరుతుంది. నీ బాబా మీద నమ్మకంతో ఉన్న నీకు ఎప్పుడు కూడా చెడుని నేను అంటనివ్వను, చెడు అంతా తొలగిపోయేలా చేస్తాను. ఇప్పటి వరకు ఆర్థికంగా డబ్బు కోసం ఇబ్బంది పడ్డావు కదా, కానీ అన్ని రోజులు ఒకేలా ఉండవులే. నీ డబ్బు సమస్యలన్నీ మటుమాయమైపోతాయి. నీ డబ్బు సమస్యలకి ముగింపు వచ్చింది. నీకు ఇక అన్నీ కూడా లాభాలతో ఆ డబ్బు సమస్య అనేదే ఉండదు. నీ సమస్యలన్నిటికీ ఒక కొలితని నేనిస్తాను. డబ్బు లేక కష్టపడి ఆ కష్టం అంతా తీరబోతుంది. నువ్వు చేసే పనిలో మంచి ఆదాయం వచ్చేలా ఆశీర్వదిస్తాను. అందులో నీ కష్టం ఎంత ఉంటుందో అంత ప్రతిఫలం నీకొచ్చి నీ కష్టాలన్నీ తీరిపోతాయి. అందుకు నా విభూతిని ప్రతిరోజు ధరించి నువ్వు తప్పకుండా బయటికి వెళ్తూ ఉండు. నువ్వు చేసే పని ముందు నా విభూతిని ధరించు బిడ్డ. అన్ని కష్టాలకి నివారణ ఉంటాయి. రాబోయే గురువారం లోపల నీకు కావలసిన శుభవార్త అనేది అందుతుంది. ఎప్పుడైతే దేవాలయానికి వెళ్తావో నా గుడి చుట్టూ 9 ప్రదక్షిణలు చేయి. నీ కర్మలన్నీ తొలగిపోతాయి. నీ వల్ల అయినంతలో ఎవరికైనా ఆకలి తీర్చు. అది నోరులేని జీవిక, పేదవాళ్ళక అనేది నీ ఇష్టం. వాళ్ళ కళ్ళల్లో వచ్చే ఆనందంలో నీ బాబా ఉంటాను. ఒక నోరు లేని జీవి ఆకలి తీరి అది నీ వైపు దీనంగా చూసింది అంటే ఆ నోరు లేని జీవి, అది కుక్క అయినా పిల్లైనా ఏ జీవి అయినా సరే నిన్ను ఆశీర్వదిస్తుందని ఆ ఆశీర్వాదం నువ్వు అందుకో. అది సాక్షాత్ ఈ sai ఆశీర్వాదం అని నమ్ము. నీకున్న చెడు కాలం అంతా పోయి మంచి కాలం తప్పక వస్తుంది. నమ్మకంగా ఉండు, నమ్మకంగా మాత్రమే ఉండు, అంతా మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.